హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇదిగోండి, ఆల్రెడీ మీకు ఫ్రై చూపించాను కదా. ఆ ఫ్రై తర్వాత ఈ ఉంటాయి కదా హెడ్ ఇంకా టైల్ పార్ట్ ఉంటుంది కదా, తోక అనేది, ఆ పీసెస్తో ఇక కొంచెం నేను పులుసు పెడుతున్నానండి. చాలా బాగుంటుంది, డెఫినెట్ ట్రై చేయండి. దీనికేమో నేను రెండు టమాటాలు తీసుకున్నాను, దాన్ని ప్యూరీలా చేసుకున్నాను. ఇంకా ఆనియన్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నాను. చాలా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. కొంతమంది చెక్కేస్తారు, అలా వేసినా బాగుంటుంది. నేను ఎప్పుడు పులుసు అనేది ఇలాగే చేసుకుంటాను, అంటే తిక్కుగా దగ్గరికి ముక్కకు బాగా పడుతుంది, చాలా బాగుంటుంది, డెఫినెట్ ట్రై చేయండి. ఇదిగోండి, ముందు స్టవ్ ఆన్ చే ఆన్ చేసుకొని కొంచెం కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ను, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ముక్కలు వేపించుకుంటాను. నేను ఎప్పుడైతే పులుసుకి ముక్కలు వేపను, మా అమ్మగారు మాత్రం ఉన్నారు కదా ఆ టైంలో ముక్కలు వేపమన్నారు బాగుంటుందని, అందుకని చెప్పేసి నేను ఇక కొంచెం పసుపు వేసుకొని ఇక ముక్కలు అయితే అలా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు పులుసు బాయిల్ అవుతుంది చూడండి, అప్పుడేమో ముక్కలు తల తోక ఉంటాయి కదా, ఇవి యాడ్ చేసుకుంటున్నాను, పులుసులో వేసుకుంటున్నాను. మా అమ్మగారు డైరెక్ట్గా అలా వేయకుండా అలా వేపమన్నారు, అందుకని చెప్పేసి వేపుతున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, కానీ వెంటనే తిప్పేయొద్దు, చాలా స్మూత్గా చేయాలి ఫిష్ కర్రీ మాత్రం, ఎందుకంటే విరిగిపోద్ది. ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకండి, కొంచెం స్లోగా తిప్పుకోండి. వేగిన తర్వాత పసుపు వేస్తే ఏంటంటే కళాయి కంటకుండా బాగుంటుంది అనమాట ముక్క అనేది. ఇది టూ టూ డేస్ అని ఉంటుందండి పులుసు, బయట పెట్టేసిన టూ డేస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మనం ముక్కలు కూడా వేపుతున్నాం కదా, అందుకే టూ డేస్ అని నిల్వ ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ డేస్ అని ఉంటుంది, కానీ అంతవరకు తినం కదా మనం, అందుకే టూ డేస్లో అయిపోద్ది. బయట ఉంట బయట ఉన్నా సరే పాడవదనమాట. చాలా బాగుంటుందండి, డెఫినెట్ ట్రై చేయండి. ఇదిగోండి ముక్కలు అయితే వేపించుకున్నాను, ఇవి పక్కగా తీసుకున్నాను. ఇక తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకోవాలండి, పులుసు కదా. ఇప్పుడు ఇదిగోండి ముక్కలు తీసిన ఇక ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపి మిక్సీ పెట్టేశాను. ఇది కూడా వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది అన్నమాట పులుసు అనేది. కొంచెం టైం పడుతుంది ఈ కర్రీ మాత్రం, పులుసు అనేది కొంచెం ఓపికగా చేసుకుంటే మనం మంచిగా తినచ్చు ఫుడ్ అనేది టేస్ట్గా చేసుకుంటే. ఎందుకంటే చింతపండు కొంచెం నానబెట్టి, ఆల్రెడీ టమాటా తీసుకున్నాను కదా, ఎక్కువ చింతపండు అవసరం లేదు, ఒక రెండు తీసుకున్నాను అంతే. అవి నానబెట్టాను. నానబెడితే కొంచెం మనం మంచిగా బాగా అయిపోద్ది అనమాట. చూడండి, మంచి పచ్చివాసన పోయిన తర్వాత మంచిగా వేపుకోవాలండి అంత పోయేంత వరకు. ఇంకా ఆల్రెడీ పెట్టానండి చేపల పులుసు, ఇది కాకపోతే ఇది నెల్లూరు స్టైల్లో మ్యాంగో కూడా వేసుకోవాలి. మ్యాంగో కూడా మీకు చూపించలేదు. ఒక మ్యాంగో ఒక మ్యాంగో తీసుకున్నాను, అందులో టూ పార్ట్స్ చేసుకున్నాను అంతే, ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ వేసాను అంతని. మ్యాంగో వేస్తే ఏంటంటే ఆ పులుపు కూడా యాడ్ అవుతుంది కదా, ఈ టమాటా పులుపు కమ్మగా ఉంటుంది అనమాట పులుసు అనేది, చాలా బాగుంటుంది, డెఫినెట్ ట్రై చేయండి. కొంతమంది బెండకాయ ముక్కలు కూడా వేస్తారండి, బెండకాయ ముక్కలు వంకాయ ముక్కలు కూడా వేస్తారు ఫిష్ పులుసులో, అలా కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట.
ఆ ముక్కలు అనేది బాగుంటుంది, బాగా పులుపు పట్టి చాలా టేస్ట్ ఉంటుంది. సో టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకున్నాను కదా, ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మాత్రం ఒక్కసారి వేసేయొద్దండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తేలిపోద్ది. చూడండి ఇప్పుడు ఆయిల్ లేదా, మళ్ళీ పులుసు వేసి బాగా బాయిల్ అవుతుంది చూడండి, అప్పుడు ఆయిల్ అంతా వచ్చేస్తుంది బయటికి వాటర్ వేసిన తర్వాత, అదే పులుసు వేసిన తర్వాత. ఇప్పుడు కొంచెం సాల్ట్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు పులుసు కదండి, కొంచెం ఒక ఒక ఫుల్ స్పూన్ పడుతుంది పులుసు కాబట్టి. ఇంకా ఎక్కువ వేసుకున్న పసుపు స్మెల్ వస్తుంది, బాగోదు పులుసు అనేది. సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, పులుసు కాబట్టి ఒక టూ స్పూన్స్ సాల్ట్ అని పడుతుంది, ఇంకొంచెం పడుతుంది కాకపోతే వేసుకోండి. లాస్ట్లో చాలా పోతే అప్పుడు చూసుకొని వేసుకోవచ్చు. ముందే వేసుకుంటే ఎక్కువైపోయినా ఏం చేయలేము, తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. కానీ చూడండి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అదే క్లిప్ వచ్చేసినట్టుంది, సారీ అండి. కారం వేసుకుంటున్నాను, సారీ. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి పులుసుకి. పులుసుకి ఎంత కారం వేసినా మనకు అంత తెలీదు. చూడండి అస్సలు ఆయిల్ లేదు, మళ్ళీ పులుసు బాయిల్ అయినా అప్పుడు మీకు కనిపిస్తుంది ఆయిల్ అనేది. చూడండి ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగా వేగిపోద్ది అనమాట. ఒక్కసారి మాత్రం వేసేయొద్దండి, మరి ఎక్కువ ఆయిల్ అయిపోద్ది పులుసులో. ఎక్కువ ఆయిల్ అయినా బాగోదు. అయిన తర్వాత పులుసు కూడా వేసుకున్నాను, చింతపండు పులుసు కూడా. ఇది కొంచెం బాయిల్డ్ అవ్వాలండి. కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు మనం ఫిష్ పీసెస్ వేపుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ డే కన్నా నెక్స్ట్ డే తినండి, లేకపోతే ఈవినింగ్ మార్నింగ్ చేసినట్లయితే ఈవినింగ్ తినండి. పులుసులో మొక్క చాలా టేస్ట్గా ఉంటుంది, పులుపు బాగా బట్టి. వెంట వెంటనే వేడి మీద తిన్న కన్నా కొంచెం టైం ఒక ఫైవ్ అవర్స్ అలా అయిపోయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను కదా, కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇక వేపుకున్న ఫిష్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఫిష్ ముక్కలు కూడా వేసుకున్నాను. మంచిగా బాగా ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టేయండి ఒకసారి. ఫస్ట్ స్టార్టింగ్ హైలో పెట్టుకోండి, పులుసు బాగా బాగా బాయిల్ అవుతుంది కదా. అయిన తర్వాత ముక్కలు వేసుకున్న తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకుంటే బాగా ముక్కకు బాగా పడుతుంది పులుసు అనేది. ఇదిగోండి మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఏమైనా మామిడి మ్యాంగో ఉంటుంది కదండి, అవి తొక్క మాత్రం తీయొద్దండి, మరీ మెత్తగా అయిపోద్ది. తొక్కు ఉంచుకోండి, చాలా బాగుంటుంది పీస్ మాత్రం. తిన్నాను కదా నేను, మీరు ఒకసారి ట్రై చేయండి. మ్యాంగో పీస్ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఆ పులుసు మొత్తం బాగా పడుతుంది కదా, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మంచిగా ఉడికించుకోవాలి, సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఆల్రెడీ ప్లేలిస్ట్లో నాన్ వెజ్ రెసిపీస్ పెట్టానండి, ఎవరైనా చూడని వాళ్ళు కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే చూడండి, నాన్ వెజ్ రెసిపీస్ అన్నా ఉన్నాయి ప్లేలిస్ట్లో. ఇదిగోండి చూడండి, ఇంకొంచెం ఉడకాలండి మ్యాంగో పీస్ అనేది, ఉడికితే చాలా బాగుంటుంది. చూడండి ఆయిల్ అంత తేలింది పైకి, అలాగ వచ్చేస్తుంది అనమాట. అంతేగాని ఒక్కసారి మాత్రం వేసుకోవద్దు ఆయిల్, చూసుకొని ఇంకా ఇంకా మనకి వేగకుండా మాడిపోతుందన్న టైంలో ఆయిల్ వేసుకోండి.
కొంచెం సిమ్లో ఉడికించుకుంటే మొత్తం ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయండి. చాలా బాగుంది చేపల పులుసు, గొప్ప టేస్ట్గా ఉందండి. చాలా నాకే చాలా బాగా నచ్చింది, మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను మ్యాంగో పీస్ వేసి చేయడం, ఎప్పుడు చేయలేదు నెల్లూరు స్టైలు. అంతేనండి, పులుసు ఇక్కడ రెడీ అయిపోయినట్టేని. కొంచెంసేపు ఉంచుకుంటే ఇక గరం మసాలా పౌడర్ ఉంటే అది వేసుకోండి. ఫైనల్గా బాగుంటుంది. ఫిష్ మసాలా ఉంది, ఆ ఫిష్ మసాలా వేసుకుంటాను నేను. చాలా బాగుంటుందండి, డెఫినెట్ ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి చూసుకోండి, ఓకేనా? ఇదిగోండి ఫైనల్గా ఇలా వచ్చింది. చాలా బాగుందండి పులుసు మాత్రం. Thank you for watching. Bye bye.